So మనందరికి కావాలి ఒకటి ఆరోగ్యం. ఈ భూమి మీద ఉన్న ప్రతి మనిషి కోరుకుంటాడు ఆరోగ్యం. ప్రకృతిలో అన్ని ఆరోగ్యంగా ఉంటాయి, ఎందుకంటే అనారోగ్యంగా చేసే ఏ పనులు అవి చేయట్లేదు కాబట్టి. సో నోట్స్ ఆఫ్ మిషన్ అనే బుక్ రాసినప్పుడు ఒక చిన్న కాంటెక్స్ట్ దాంట్లో రాశాను. నిన్న చదువుతుంటే నాకు కనిపించింది, ఒకసారి తిరిగి చర్చిద్దామని. అంటే సమగ్రంగా ఆరోగ్యాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి. ఇంగ్లీష్లో ఏ పదమైనా సరే దానికి ఒక ఒరిజినల్ రూట్ వర్డ్ ఉంటుంది ఎటిమలాజికల్లీ. సో ఆ రూట్ వర్డ్ ఏమిటంటే హల్ అనే పదం నుంచి వచ్చింది. అది ఏ ఒరిజిన్, ఎక్కడి నుంచి డిరైవ్ అయింది అది పక్కన పెడితే, హెల్త్ ఇంప్లాయిస్ హోల్నెస్. ఓన్లీ ఫిజికల్గా హెల్తీగా ఉంటే సరిపోదు, మానసికంగా కూడా హెల్తీగా ఉండాలి. మెంటల్ హెల్త్ ఆల్సో ఇంపార్టెంట్, అలాగే environmental health also important. So రకరకాల కలయిక, విషయాల కలయిక వల్ల మనలో హెల్త్ ఒరిజినేట్ అవుతుంది అనేది మనకు తెలుస్తున్నది. సో మనం దీన్ని హెల్త్ అనే పదానికి ఒకానొక కంప్లీట్ అర్థం ఏమిటంటే హెల్త్ హోల్ అండ్ హోలీ అని చెప్పారనమాట. అంటే ఫిజికల్గా ఆరోగ్యంగా ఉండడం, హోల్గా ఆరోగ్యంగా ఉండడం, దాంతోపాటు ప్రకృతికి సంబంధించిన హోలీ అంటే ఒక నిర్వచించడానికి సాధ్యం కాని ఒక డైమెన్షన్ని అనుభూతి చెందడం కూడా హెల్త్లో భాగమే. మనకి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ లాంటి వాళ్ళు చాలా రీసెర్చ్ చేసి హెల్త్కి నిర్వచనాలు ఇచ్చారు. హెల్త్ అంటే ఓన్లీ ఫిజికల్గా హెల్తీగా ఉండడం కాదు. చాలామంది ఉన్నారు ఫిజికల్గా, కానీ మానసికంగా హెల్త్ లేకపోతే ఏం చేస్తాం? సో అక్కడి నుంచి సైకాలజిస్టులు, సైక్రాటిస్టులు, సైకో అనలిస్టులు పుట్టుకొచ్చారు, because they deal mental health. మరి హోల్ అంటే జస్ట్ బాడీ అండ్ మైండ్ కాకుండా మన సరౌండింగ్స్ కూడా ఉన్నాయి. మనం ఎవరైతే నా అనుకుంటున్నామో వాటి హెల్త్ కూడా నీ హెల్త్లో భాగంగా ఉంటుందని మనం గుర్తించాలి. మళ్ళీ ఒకసారి వినండి, ఏవైతే మన బాడీలో ఒక భాగం అనుకుంటున్నామో అది కూడా మన హెల్త్లో భాగమే. ఎగ్జాంపుల్, మన ఇంట్లో వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఒక అమ్మ నాన్న, లేకపోతే ఒక కుక్క, ఒక చెట్టు, వాటికి ఏదైనా అయినా కూడా నీ మెంటల్ హెల్త్ దెబ్బతింటుంది. వాళ్ళకి ఎవరైనా శారీరక ఆరోగ్యం దెబ్బతిన్నప్పుడు నీ శారీరక ఆరోగ్యం కూడా కాస్త దెబ్బతింటుంది. Because it's a unified organism కింద చూడాలి. సో ఇప్పుడు హెల్త్ అనే విషయాన్ని జస్ట్ ఫిజికల్గా చూడొద్దు అనేది నేను చెప్పాలనుకుంటున్నాను.
సో మానసికంగా కూడా మనం హెల్తీగా ఉండాలి. సో ఎలా ఉండాలి మానసికంగా అంటే ప్రతిరోజు మూడు నిండాలి కంప్లీట్ హెల్త్ని ఎక్స్పీరియన్స్ చేయాలంటే. అది చెప్పుకొని ముగిద్దాం, ఇది ఎక్కువ వ్యాఖ్య అక్కర్లేదు, అందరికీ తెలుసు. ఒకసారి ఓషో అన్నాడు, ఈ ప్రపంచంలో రోగాల గురించి, క్యాన్సర్స్ గురించి, తలసీమియా ఇట్లాంటి రక్త సంబంధ వ్యాధుల గురించి, కిడ్నీ సంబంధ వ్యాధుల గురించి సెమినార్స్ జరుగుతాయి, కానీ హెల్త్కి సంబంధించిన సెమినార్ జరగదన్నాడు. నేను ఫస్ట్ టైం విన్నప్పుడు ఆశ్చర్యపోయిన తర్వాత చూశాను. ఈవెన్ ఎన్నో సెమినార్స్లో నేను పర్ఫామ్ చేశాను, అన్ని రోగాలకు సంబంధించిన, క్యాన్సర్ సంబంధించిన, రేడియేషన్కి సంబంధించిన, రేడియాలజీ, లేకపోతే తలసీమియా, లేకపోతే కిడ్నీ రిలేటెడ్, లేకపోతే ఎయిడ్స్ రిలేటెడ్. సో అనారోగ్యానికి సంబంధించిన సెమినార్సే ఉంటాయి. హెల్త్కి సంబంధించిన సెమినార్స్ ఎందుకు ఉండవంటే that is complete. ఏదైతే పరిపూర్ణంగా ఉందో అది చర్చించాల్సిన అవసరం లేదు. పరిపూర్ణంగా ఉన్నది తన అస్తిత్వాన్ని కోల్పోతుంది. ఇది మనం అర్థం చేసుకోవాలి. సో హెల్త్ అనేది మూడు పదాల కలయిక, health, whole and holy. Physical health వరకు వస్తే మనకు తెలిసిందే, యోగా కావచ్చు, మంచి ఆహారం తీసుకోవడం కావచ్చు, ఇది అందరూ చేస్తున్నారు. పొద్దున్నే వాకింగ్కి వెళ్తారు, బాగుంది కదా. కానీ సరైన ప్రాబ్లం ఎక్కడుంది? మెంటల్ హెల్త్ దగ్గర ఉంది. ఫిజికల్గా నాకేదో గాయమైంది కనిపిస్తుంది, దాన్ని వెంటనే నేను తీసేయచ్చు. కానీ సైకలాజికల్గా ఏదైనా గాయమైందనుకో, అది ఎలా చెప్పాలో తెలీదు, దాని తీవ్రత తెలీదు, ఎవరి చేతులన్నా అది పెడితే వాళ్ళు ఎట్లా డీల్ చేస్తున్నారో తెలీదు, నీ ప్రాబ్లం ఒకటైతే వాళ్ళు ఇంకో దాన్ని క్యూర్ చేస్తున్నారో తెలీదు. సో ఇది ఒక నెవర్ ఎండింగ్ ప్రాసెస్ లాగా ఉంటుంది. So what I'm trying to convey ఏంటంటే, సైకలాజికల్లీ హెల్త్గా ఉండడంటే first of all we have to understand the mind and we have to understand the thought. ఆలోచన యొక్క స్వభావం తెలియకుండా మానసికంగా ఆరోగ్యం ఉండడం కష్టం. ఆలోచన ఉంది, అది రావాలి పోవాలి శ్వాసలాగా. నిలిచిపోయిన ఆలోచనలు అవి ధారణలుగా మారుతాయి. ఆ నిలిచిపోయిన ఆలోచనలు నీకు సంబంధించినవి ఉన్నాయి, వేరే వాళ్ళకి సంబంధించినవి ఉన్నాయి. సో వేరే వాళ్ళకి సంబంధించిన నిలిచిపోయిన ఆలోచనలు నిన్ను ఇబ్బంది పెడుతున్నాయి. అది ఇంట్లో కుటుంబ సభ్యులు కావచ్చు, నీ ఎంప్లాయీస్ కావచ్చు, నీ దేశానికి సంబంధించి కావచ్చు, ఒక సిద్ధాంతానికి సంబంధించి కావచ్చు. ఇప్పుడు ఒక దేవతామూర్తిని కించపరచడం తప్పు అని నువ్వు ఫిక్స్ అయిన తర్వాత అలాంటిది ఎలాంటి సంఘటన జరిగినా నువ్వు ఇంపాక్ట్ అవుతావు. బాడీ బాగానే ఉంటుంది, your mind gets disturbed, then distracted, then suffer అవ్వడం. ఎప్పుడైతే అది ఎక్కువ తీసుకున్నావో బాడీ మెల్లగా ఇంపాక్ట్, అంటే నీకు ఆకలి మందగిస్తుంది. సో ఇవన్నీ ఒకదానికొకటి కోరిలేట్ అయి ఉన్నాయి. దాంతోపాటు చుట్టుపక్కల ఉన్న వాతావరణం కూడా ఆరోగ్యంగా ఉండాలి. అంటే మన చుట్టూ చెట్లు, లేకపోతే ఒక చిన్న పొలము, లేకపోతే సూర్యుడు, లేకపోతే పూల చెట్లు, ఇవన్నీ ఎందుకు అంటే నువ్వు అనుభవించే హెల్త్ జస్ట్ ఫిజికల్ కాదు, అనుభవించే health physical at the same time psychological and environmental also. మళ్ళీ దీంట్లో రీసెర్చ్ చేసిన వాళ్ళు చాలా చాలా తీసుకొచ్చారు, సొసైటీ పరమైన హెల్త్ కావచ్చు, ఎకనామికల్ హెల్త్ కావచ్చు. సో అది మన సబ్జెక్ట్ కాదు.
కానీ మన చేతిలో ఉన్నవి ఈ మూడు. మనస్సు మన చేతిలో ఉంది, శరీరం మన చేతిలో ఉంది, మన చుట్టుపక్కల ఉన్న సరౌండింగ్స్ మన చేతిలో ఉన్నాయి. సో వీటి పట్ల దృష్టి పెడితే life will be okay. So health అనే పదాన్ని నిర్వచించాలంటే <clears throat> ఎలా నిర్వచించవచ్చు? నువ్వు ఉన్నట్టు తెలియకూడదు. ఏది పరిపూర్ణంగా ఉందో అది ఉన్నట్టు తెలియదు. మనకి తల ఎప్పుడు తెలుస్తుంది? తలనొప్పి ఉన్నప్పుడే. మోకాలు తెలుస్తుంది మోకాలు నొప్పి ఉన్నప్పుడే. ముక్కు తెలుస్తుంది సర్ది ఉన్నప్పుడే. కంటి చూపు బాగాలేకపోతేనే కన్ను తెలుస్తూ ఉంటుంది మాటి మాటికి. ఒకవేళ మన శరీరం అంతా సంపూర్ణ ఆరోగ్యంలో ఉందనుకో, నీ శరీరం తెలియదు. అట్లాగే మన మనస్సులో ఎలాంటి నెగిటివ్ ఆలోచనలు లేవు, లేదా ఆలోచనలు నెగిటివ్ పాజిటివ్ పక్కన పెట్టి ధారణలు లేవనుకో, మానసికంగా కూడా నీకు తెలియదు మనస్సు ఉన్నట్టు. సో మనస్సు శరీరం రెండు మాయమైనాయి అనుకోండి, అదొక సమాధి స్థితి. అత్యంత అరుదైన వ్యక్తులకి అట్లా ఆ దిశలో ప్రయోగం చేసిన వాళ్ళకి అది అనుభవంలోకి వస్తుంది. ఒక అనుభవంగా నేను చెప్తున్నాను, అట్లాంటి స్థితులు ఉన్నాయి. ఇవి డబ్బు పెట్టుకొని లేవు, ఎమ్మెల్యేలు ఎంపీల రికమెండేషన్తో ఇవి మన జీవితంలోకి రావు. మనం కాస్త ఎరుకతో చూడవలసిందే. సో ఈ ఆలోచన అనేది ఏమిటి అని అర్థం చేసుకుంటే మానసికంగా హెల్త్ వస్తుంది. సో ఏ ఏ ఆలోచనలు నీ మనసులో నా అని ప్రతిష్ఠించుకున్నావో వాటి ద్వారా నీ యొక్క మానసికమైన ఆరోగ్యం దెబ్బతింటుంది. అవి బాగుంటే పొంగిపోతుంది. సో ఒక బ్యాలెన్స్ స్టేట్ కావాలి. దేన్ని గొప్పగా చూడట్లేదు, దేన్ని తక్కువగా చూడట్లేదు, ఏది ఎలా ఉందో అలా చూస్తున్నాం. దేంతో శాశ్వత సంబంధం లేదు, అలాగే దేంతో సంబంధం లేకుండానూ లేదు. సంబంధం ఉంది, అవసరం మేరకు అది పని అయిపోగానే సంబంధం విడిపోవాలి, నీ మనసు మళ్ళీ ఫ్రీ అయిపోవాలి. మన శరీరం చేసే పని మనసు చేస్తే ధ్యానం అర్థమవుతుంది, జీవితం అర్థమవుతుంది. శరీరానికి ఆత్మజ్ఞానం ఉంది, మనసుకే లేదు. శరీరం ఏం చేస్తుంది? తింటది, డైజెస్ట్ చేసుకుంటుంది, ఎనర్జీ తీసేసుకుంటుంది, చెత్తను బయటికి లాగేస్తుంది. అట్లాగే మన మనస్సు కూడా పుస్తకం చదివావు, దాంట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ తీసుకో, దాన్ని డైజెస్ట్ చేసుకో, నీకు ఉపయోగపడితే బయటికి తోసే, don't carry. మన బాడీ క్యారీ చేసింది అనుకో, you become a carry bag. లావ్ అయిపోతావు, గదవ పెరుగుతుంది, శరీరం ఊబకాయంగా మారిపోతుంది, ఒబెసిటీ ప్రాబ్లమ్స్ వస్తాయి. మరి మైండ్కి వచ్చే ఒబెసిటీ ఎక్కడ పోవాలి? The last ఏమిటంటే హోలీ, నీ చుట్టుపక్కల వాతావరణం కూడా బాగుంటట్టు చూసుకోవడం. సో ప్రతిరోజు మూడు నిండాలి, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. శరీరము నిండాలి మంచి ఆహారంతో. ఉత్త ఆహారం ఉండి ఆరోగ్యం ఉంటే సరిపోదు. పక్కన ఎవడన్నా తిడుతూ ఉన్నాడు, తినరా తిను దొంగ నా కొడుకు అంటున్నాడు, మనం తినలేంగా, ఎందుకంటే మైండ్కి నచ్చటం లేదు. సో శరీరం నిండాలి మంచి ఆహారంతో, అట్లాగే శరీరము ఆరోగ్యంగా ఉండాలి యోగాతో are what ever, ఎవరి చాయిస్ వాళ్ళది. రెండవది మనసు కూడా నిండాలి మంచి పాటలతో, మంచి మాటలతో, మంచి చదువుతో.
తర్వాత నీ బియాండ్ కూడా నిండాలి ప్రకృతి వల్ల. సో ఎక్కడ చెట్టు ఉందా నీళ్లు పోయగలిగితే నీ బియాండ్ బాగుంటుంది. ఓన్లీ మా ఇంట్లో చెట్లకి నీళ్లు పోస్తాను అనుకుంటే నీ బియాండ్ కరప్ట్ అవుతుంది, లిమిటెడ్ అయిపోతుంది. సో ఈ బియాండ్కి బాడీకి మధ్యన మైండ్ ఉంది, అదే అన్ని సమస్యలకు మూల హేతు అన్నమాట. సో అందుకని కాస్త ఆలోచించి ఓన్లీ ఫిజికల్గా హెల్తీగా ఉండడానికి ట్రై చేయొద్దు, అది బాగానే ఉంటుంది. ఒక వారం రోజులు దాన్ని ఉపవాసం పెడితే everything will be all right. Just fruits and vegetables ఒక వారం తినగలిగితే చాలా సమస్యలు సద్దుమణుగుతాయి. కానీ మైండ్ను చూశారు, దానికి ఉపవాసం ఎక్కడిది, అది ఆలోచిస్తూనే ఉంటుంది. సో ప్రకృతికి శరీరానికి, ప్రకృతే శరీరం, శరీరమే ప్రకృతి, వీటి మధ్యన వైరుధ్యాన్ని క్రియేట్ చేస్తుంది మైండ్ ఒక్కటే. సో ఒక మనిషి అనుభవించే కంప్లీట్ హెల్త్కి మనసుకి చాలా సంబంధం ఉంది. ఆ మనసు అంటే నథింగ్ బట్ ఆలోచనలు, ధారణలు, ప్రీ కన్సీవ్డ్ నోషన్స్, ఇట్లాంటివన్నీ కూడా. సో వీటి మీద కాస్త దృష్టి పెట్టండి. ఎలా చేస్తే మనసు అణుగుతుందో ఆలోచించండి. ఆలోచనలు రావాలి పోవాలి, ఏవి పర్మనెంట్గా ఉండకూడదు అన్న విషయాన్ని జ్ఞప్తిలో ఉంచుకొని టెస్ట్ చేసి చూడండి. You don't have to trust me. ఎందుకంటే ఈ విషయాలు నీ పక్కనున్న వాడికి అనుభవంలోకి వచ్చినా వాడిని కౌగిలించుకున్న మన అనుభవంలోకి రావు. ఇది ఆస్తి కాదు, ఇట్లా ఒక పేపర్ మీద రాయగానే నీ మీదకి అవడానికి. అనుభవం ఎవరు ఎవరికి ఇవ్వలేరు. అందుకని ఎవరిది వాళ్ళు ఆలోచించుకుంటే బాగుంటుంది అనేది ఒక కంక్లూజన్. సో మీరంతా సంపూర్ణ ఆరోగ్యాన్ని అనుభవించాలని కోరుకుంటూ రీసా రసవైసా మళ్ళీ కలుసుకుందాం.